హలో ఫ్రెండ్స్, సిరి కిచెన్కి స్వాగతం. నేను మీ సిరిని. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీషోలో ఆర్డర్ పెట్టానండి, ఇవాళే వచ్చింది. ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, పైన కవర్ తీసాను. ఇప్పుడు ఇది ఓపెన్ చేయాలి. దీన్ని చూడండి, బాక్స్ భలే ఇచ్చారు బాక్స్. కానీ ప్యాకింగ్ భలే సూపర్గా చేస్తున్నారు. ఏం ప్రాబ్లం రాకుండా భలే చేస్తున్నారు. ఇదిగోండి, ఓపెన్ చేశాను. ఇదిగోండి, చూడాలి ఎలా ఉందో ఏంటో, షైనింగ్ ఎలా ఉందో ఏంటో చూడాలి. ఉగాది వస్తుంది కదండి, ఉగాదికి ఎందుకో వడ్డాణం పెట్టుకుంటే బాగుండు అనిపించింది శారీ కట్టుకుని, అందుకని వడ్డాణం బుక్ చేశాను. ఎలా ఉందో చూపిస్తాను నేను. బరువు అయితే చాలా బరువు ఉందండి బాబు. ఇదిగోండి, రాధాకృష్ణులు చాలా బాగుందండి. ఏంటంటే లక్ష్మీదేవి అవి చూశాను, అవి మామూలుగా ఎప్పుడు పెట్టుకునే టైప్ లాగా అనిపించింది నాకు. షైనింగ్ అదైతే చాలా బాగుంది డిజైన్ అది, కానీ బరువు కూడా చాలా బరువుగా ఉందండి ఇది. రాధాకృష్ణులు వచ్చారు, లక్ష్మీదేవి చిన్న చిన్న డిజైన్ డిజైన్ కింద ఫ్లవర్స్ కింద ఏనుగుల్లాగా అలాగా ఉన్నాయి. నాకైతే ఇది గ్రీన్ వచ్చి వైట్ ఇలా వచ్చినాయి, రెడ్ వచ్చినాయి, ఇందులో అన్ని కలర్లు బాగా వచ్చినాయి. ఏ శారీ మీద కట్టుకున్నా మ్యాచ్ అవుద్ది, మ్యాచింగ్ బాగుంటుందని ఇలా తీసుకున్నాను. నా చెవులకి బంగారువి ఉన్నాయండి చెవుల దుద్దులు, వాటికి కూడా ఇవి బాగా మ్యాచ్ అవుతాయి. ముత్యాలు, green pearls, maroon maroon stones కూడా వచ్చినాయి. గ్రీను, మెరూను, వైట్ మొత్తం అన్ని కలర్స్ కాంబినేషన్ సూపర్గా ఇచ్చాడు. చూడండి, చాలా బాగుంది. ఈ లతలు కూడా చాలా బాగున్నాయండి. ఇదిగోండి, అక్కడక్కడ హంసల కింద పెట్టాడు. అలాగే లతలు మొత్తం ఫుల్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. చూడండి, సూపర్గా ఉంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.